నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. Kondapalli municipal ఎన్నికల విజయం తీర్పు 3.5 సంవత్సరాల తరువాత కోర్టు అనుమతితో అధికారులు ఆదివారం సీల్డ్ కవర్ను ఓపెన్ చేసి చైర్మన్ అభ్యర్థి ప్రకటించాల్సి ఉండగా చివరి క్షణాల్లో ఆ ప్రక్రియ వాయిదా పడిన నేపథ్యంలో మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ కొండపల్లి కౌన్సిలర్లు, స్థానిక నాయకులతో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చైర్మన్ అభ్యర్థి ప్రకటన వాయిదా వసంత ఓటమి భయంగాను చేతగానితనంగానూ ఆయన అభివర్ణించారు. కొండపల్లి మున్సిపల్ చైర్మన్ గుంజా శ్రీనివాసరావును ప్రకటిస్తూ అనేక విషయాలు ప్రస్తావించారు. ఆ విషయాలు మీ ముందు ఉంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
నమస్కారం. కొండపల్లి మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీ ఓటమిని ఒప్పుకొని పలాయనం చిత్తగించిన రోజు ఈరోజు. మున్సిపల్ ఎన్నిక 3.5 సంవత్సరాలుగా కోర్టు పరిధిలో ఉన్న ఈ ప్రక్రియ ఈరోజు ఆ ప్రక్రియకి కోర్టు ద్వారా అధికారులు అందరూ కౌన్సిలర్లకి నోటీసులు ఇచ్చిన తర్వాత ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తాం. అందులో ఉన్న కోర్టు పరిధి నుంచి వచ్చిన అంశాన్ని మేము టాస్ ద్వారా బహిర్గమిస్తామని చెప్పిన వైనాన్ని ఎక్కడ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొండపల్లి మున్సిపాలిటీ మీద జెండా ఎగరవేస్తామని చెప్పేసి భయపడి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పారిపోయారంటే చాలా సిగ్గు మాలిన చర్యగా భావిస్తాం. చెప్పు కృష్ణప్రసాద్ అని అడుగుతాం, అసలు ఇక్కడ శాసనసభ్యుడు ఉన్నాడా? ఇక్కడ పరిపాలన సాగుతూ ఉందా? కొండపల్లి మున్సిపాలిటీకి 1,00,000 మంది ప్రజలకు సమాధానం ఎవరు చెప్పాలి? కనీసం పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు ఇచ్చే పరిస్థితులు లేవు మున్సిపాలిటీ. వాళ్ళు ఒక పక్కన అల్లాడుతూ ఉన్నారు. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, Kondapalli municipal chairman YSR Congress party గెలిచింది. మున్సిపల్ చైర్మన్ గుంజా శ్రీనివాస్ ఈ రోజు నుంచి అధికారికంగా కొండపల్లి మున్సిపల్ చైర్మన్ గుంజా శ్రీనివాస్ అని చెప్పేసి మేము వైస్ చైర్మన్గా బాడిస నాగరాజకుమారి, నల్లమోతు లక్ష్మి వీళ్ళిద్దరు కూడా మున్సిపల్ వైస్ చైర్మన్గా కొనసాగుతారు. దయా కొనసాగుతారు. ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు అని చెప్పి చెప్తా ఉన్నాం. శాసనసభ్యుడు కృష్ణప్రసాద్ పారిపోయాడు. మేము కొండపల్లి మున్సిపాలిటీ మీద జెండా ఎగరవేశాం. మా గుంజా శ్రీనివాస్ మున్సిపల్ చైర్మన్. కోర్టు నుంచి వస్తే కూడా ఆ ప్రక్రియని మీ అధికార ఒత్తిళ్ల వల్ల తొత్తులుగా మారిపోయారే, సిగ్గుగా లేదని అడుగుతా ఉన్నా. అధికారులు కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఎన్ని రోజులు కోల్డ్ స్టోరేజ్లో పెడతారు మీరు? ఆ లెటర్ ఎప్పుడు వచ్చింది? మీరు ఎన్నిక ఎందుకు నిర్వహించలేకపోయారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దమ్ముగా నిలబడతాం. ప్రజలకి ఏ సమస్య వచ్చినా సరే మా కౌన్సిలర్లు అందరూ కూడా బాధ్యత తీసుకుంటారు. తప్పనిసరిగా ఇక నుంచి ఈ రోజు నుంచి మున్సిపల్ ఆఫీస్కి మా చైర్మన్ వెళ్తాడు, మా వైస్ చైర్మన్లు వెళ్తారు, మా కౌన్సిలర్లు వెళ్తారు. ప్రజా సమస్యల మీద పూర్తి స్థాయిలో అవగాహన తెలుసుకుంటాం, ప్రజా సమస్యలను పరిష్కరిస్తాం. ఆసి కృష్ణప్రసాద్ మున్సిపల్ ఎన్నిక కూడా నిర్వహించలేని అసమర్థుడివి, 3.5 సంవత్సరాలు దాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టావే, సిగ్గుగా లేదా? నీకు సిగ్గు ఉండదు, నీకు శర్వం ఉండదులే. సిగ్గు శర్వం ఉంటే ఇవన్నీ ఈ రాజకీయాలు ఎట్టెందుకుంటాయి, తగలబడతాయి. తెలుగుదేశం పార్టీ మిత్రులు కూడా చెప్తా ఉన్నా, అంటే కృష్ణప్రసాద్ కాదు, కృష్ణప్రసాద్ ఉన్న లీడర్లు కూడా, ఇటువంటి శాసనసభ్యుడు, దరిద్రమైన శాసనసభ్యుడు మొన్నటిదాకా మా పార్టీలో తెచ్చాడు, ఇప్పుడు మీ పార్టీలోకి వచ్చాడు, మీరు కూడా అనుభవించాల్సిందే.
దయచేసి ఈ శాసనసభ్యుడి పీడ తొందరలోనే అందరం కలిసి, ఓ పక్క మేమే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అలో లక్షణ అని చెప్పేసి రోధిస్తున్న పరిస్థితి. అందరం కలిసి తొందరలోనే విడిపించుకుందాం ఇతన్ని చెర నుంచి అని చెప్పేసి మీకు తెలియజేస్తూ, ఇది మా విజయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం, మా ఫ్యాను గుర్తు విజయం, మా జగనన్నకి కొండపల్లి మున్సిపాలిటీ విజయాన్ని ఈరోజు అందిస్తున్నామని చెప్పేసి మీ ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన ప్రతి ఒక్కళ్ళు కూడా మాతో పాటు వస్తారు. గుండెల మీద చేసుకొని ఒకవేళ ఫ్యాన్ గుర్తు మీద గెలవకపోయినా సరే అవతల గెలిచిన మా జగనన్న బాటలోకి ఈరోజు వస్తారు. ఎందుకంటే సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిన పరిస్థితులు మనం చూసాం. ఒక పక్కన అభివృద్ధి లేదు, ఒక పక్కన సంక్షేమం లేదు, ఒక పక్కన డెవలప్మెంట్ లేదు. సతికిలబడ్డ ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఈ పాటికే మొన్న 4వ తారీఖు మీరు చూసుంటారు, ప్రజా వ్యతిరేకత ఎంత పెద్ద ఎత్తున బయటకు వచ్చింది. మొన్న మైలవరంలో నాతో పాటు వేలాది మంది ప్రజలు ఏ విధంగా నడిచారు, ఎండని సైతం లెక్క చేయకుండా. ఒకచోట కాదు, 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనాన్ని మరి చూశారు. ఇది ఒక్క సంవత్సరంలో, అంటే సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కుదేలైన పరిస్థితులు మీరు చూశారు. ఈరోజు ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఏమంటా ఉన్నారు? ఏ అక్కని పలకరించినా, ఏ చెల్లిని పలకరించినా, ఏ అవ్వని పలకరించినా, ఏ తాతను పలకరించినా ఏమంటా ఉన్నారు? జగన్ ఉంటే బాగుండు, జగనన్న ఉంటే బాగుండు, జగనన్న ఉంటే అమ్మఒడిచ్చేవాడు, జగనన్న ఉంటే చేయూతిచ్చేవాడు, జగనన్న ఉంటే ఆసరా ఇచ్చేవాడు, జగనన్న ఉంటే రైతు భరోసా ఇచ్చేవాడు, జగనన్న ఉంటే మా పిల్లలకి ఫీజులు కట్టేవాడు, జగనన్న ఉంటే మా ఆరోగ్యాల్ని పరిరక్షించేవాడు, ఆరోగ్యశ్రీని నిలబెట్టేవాడు, జగనన్న ఉంటే అన్ని పథకాలు సక్రమంగా నెరవేర్చేవాడు అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది అక్క చెల్లెళ్ళు, అవ్వా తాతలు, అన్నా తమ్ముళ్ళు ఒకటే మాట చెప్తా ఉన్నారు.
జగన్ మరలా ముఖ్యమంత్రి కావాలి, జగన్ ముఖ్యమంత్రి అయితేనే మరలా ఈ పథకాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మాకు అందుతాయని చెప్పేసి ముక్త కంఠంతో చెప్తున్న పరిస్థితులు ఒక్క సంవత్సర కాలంలో నేను చూసాం. ఎన్నికలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు తప్ప ఈరోజు ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి ఎవ్వరు కూడా భావించరు. రా జోగి రమేష్ దమ్మున్నోడని మాత్రమే మాట్లాడతారు జనం అంతా, తెలుసు కదా.